మంత్రులు చేసిరు ఎమ్మెల్యే చేసిరు ఇసుక తోపిడి కాళ్ళు భూతోపిడి కాళ్ళు సర్వం దోచుకున్నారు ఇవాళ వచ్చి ఏసారేసి ఎంత మంది ఆటోలు మీ ఇళ్ళలో కారు ఎంత మంది ఆటో కార్మికులు మీ ఇల్లు కావచ్చారు ఎంత మంది రైతులు కాపాడు మీ ఇవాళ పత్రపుసుకొని మీరు రైతేసిన వేసుకొని అంత ఏదో నాటకాలు ఆడుతా ఉన్నారు ఆడ ఏ ఆటో చూసారు మీరు ఆటోలో కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే చక్కగా అండి ఒక సభలు కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి ప్రభుత్వాన్ని బాధనం చేయాలి ఏమో మీ ప్రయత్నం చేస్తారు పాపం మీతో ఏమైంది మీకు ఇలా మీరు ఏనాడు కూడా రైతుల కోసం మాట్లాడలే ఏనాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే కార్మికులు ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికులు ముప్పై నాలుగు మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన పెంచి మీ ఇష్టం వచ్చి ఆర్డర్ తీసుకొచ్చారు ఎవరైనా మీరు కాపాడింది ఇవాళ మొత్తం రోజు కొనవేషం వేసుకొని రోజు కొనవేషం వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు డ్రామాలు బంద్ కావాలి అదేవిధంగా అధ్యక్ష నీటి పారుదల శాఖ మార్కెట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు చేస్తా ఉన్నా మా దగ్గర ఉన్న బునాది గారి కామకు గత ప్రభుత్వం ఏం చేసిందో ఎక్కడ చేసిందో బయటికి తోడో మీరు అవసరపడ్డరు కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంద్రమ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మేము మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా బురాయి కాల కోసం అప్పీల్ చేయడం జరిగింది వారు రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోని తొంభై ఎనిమిది కిలోమీటర్లు తొంభై ఎనిమిది కిలోమీటర్లు పూర్తి చేయడానికి వారు బడ్జెట్ కేటాయించి టెండర్ పోయింది వారి ధన్యవాదాలు అదేవిధంగా కేతిరెడ్డి కాలువ కేతిరెడ్డి కాలువ నలభై యాభై నుంచి రెండు మండలాలు కలిస్తాయి మధ్యాహ్నం తుంగతుర్తి రెండు మండలాలు కలుస్తాయి ఆ కేతిరెడ్డి కాలువ ఎవరు పట్టించుకున్న బాబార బోలే దాదాపు దాని కింద నూట యాభై లక్ష మారుతుంది కానీ కేతిరెడ్డి కాలువ కూడా దాదాపు పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గౌరవే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అదే అదేవిధంగా గౌరవ నాకు అవకాశం వచ్చింది ఒక్క నిమిషం అధ్యక్ష ఎర్రబాడు ధోరణు నూతన కాలం మండలం ఎర్రబాడు ధోరలో ఒక అరవై రెండు అరవై ఐదు సంవత్సరాల క్రితం దాదాపు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి చిన్న సన్నకారు రైతులు వారి దగ్గర కొనడం జరిగింది కానీ ఇప్పటి వరకు అరవై ఏళ్ళుగా వారు లేదు ఏది లేదు ఎక్కర్లేదు కానీ భూ కబ్జాల వాళ్ళే ఉన్నారు కబ్జాల వాళ్ళే ఉన్నారు దయచేసి చట్టం మారింది ధరణి మారింది తర్వాత భూమాత కా భూమాత సిస్టమ్ వస్తుంది కాబట్టి దాంట్లో ఆ రైతులందరూ కూడా పట్టాలిచ్చి దాదాపు రెండు వేల ఆరు వందల ఎకరాల భూమి ఆ రైతుల చేతుల్లో ఉంది వాళ్ళ కబ్జాలో ఉన్నారు కనుక వాళ్ళు అవస్థ పడతా ఉన్నారు అది నా కార్షన్స్ కి సంబంధించిన విషయం కాబట్టి గౌరవనీయులు రెవెన్యూ మినిస్టర్ గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళు పట్టాలియాలని చెప్పి నేను మిమ్మల్ని మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ సార్